నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వలి. కొండా సురేఖ గారు వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఆమె వ్యాఖ్యల అనంతరం ఇటు నాగార్జున గారి ఫ్యామిలీ, సమంత వీళ్ళందరూ కూడా ట్వీట్లు చేశారు, తీవ్రంగా ఖండించారు. అసలు సభ్య సమాజం తలదించుకునేటువంటి వ్యాఖ్యలు చేశారని చెప్పి విమర్శలు వచ్చినాయి. సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా అదే స్థాయిలో విమర్శలు వచ్చినాయి. ఎందుకంటే అంత జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు కొండా సురేఖ చేశారు. ఇండస్ట్రీ మొత్తం సినిమా హీరోలు, డైరెక్టర్లు, నిర్మాతలు అందరూ కూడా తప్పుపట్టారు. జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యల్ని విమర్శిస్తూ ఒక ట్వీట్ చేశారు. సినిమా హీరోల్లో స్పందించిన మొట్టమొదటి, నాగార్జున గారి ఫ్యామిలీ కాకుండా స్పందించిన ఫస్ట్ హీరో జూనియర్ ఎన్టీఆర్. ఆయన ట్వీట్ని ఒకసారి ఇక్కడ మీకు చూపిస్తాను. ఎందుకంటే ఆయా సందర్భాల్లో జూనియర్ ఎన్టీఆర్ గారు స్పందన ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ట్రోలింగ్ జరుగుతుంది. ఆయా సందర్భాల్లో ఆయన వ్యవహరించిన తీరు, ఆయన స్పందించిన తీరు పట్ల సందర్భం ప్రకారం ఒక రకంగా ఉంటారు అని చెప్పి ఆయన మీద ప్రస్తుతం ట్రోలింగ్ జరుగుతుంది. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా. ఆయన కొండా సురేఖ గారి వ్యాఖ్యలను ఉద్దేశించి ఈ ట్వీట్లో ఏం చెప్పారో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. మెయిన్ మెయిన్ పాయింట్స్ చూపిస్తాను. Dignity and respect must maintain dignity and respect to for privacy. It is disheartening to see baseless statements thrown around carelessly, especially about the film industry. We will not sit quietly. మేము చూస్తూ ఊరుకోము. ఇక్కడ చూడండి, we will not sit quietly while others make baseless allegations against us against us. మా మీద ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఇండస్ట్రీలో ఎవరూ కూడా చూస్తూ ఊరుకోరని చెప్పి చాలా కోపంగా ఆయన వ్యాఖ్యానం చేశారు. ఇక్కడ చూసారా, Let's ensure our society does not normalize such reckless behavior, reckless behavior in democratic India. భారత ప్రజాస్వామ్యంలో ఇలాంటి వ్యాఖ్యలను ఉపేక్షించేది లేదు. ఇలాంటి రెక్లెస్ నెగ్లిజెన్స్ బిహేవియర్ని డెఫినెట్గా మేము క్వశ్చన్ చేస్తామని చెప్పి చాలా సీరియస్గా జూనియర్ ఎన్టీఆర్ గారు ట్వీట్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. చాలా కోపంగా, చాలా ఆగ్రహంగా మా ఇండస్ట్రీ జోలికి వస్తే ఊరుకునేది లేదు అని చెప్పారు. మరి జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇప్పుడు ప్రస్తుతం ఆయన్ని ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటే ఇక్కడ చూడండి, నారా భువనేశ్వరి గారు నారా భువనేశ్వరి గారి మీద వైసీపీ నాయకులు ఎంత నీచంగా మాట్లాడారండి. ఇప్పుడు కొండా సురేఖ గారి వ్యాఖ్యలు వందకు వంద శాతం తప్పు పట్టాల్సిందే. అంత దారుణంగా మాట్లాడారు ఆమె. నిజంగా కోపం వస్తుంది, ఆగ్రహం వస్తుంది. రాజకీయాలు ఇంత దిగజారిపోయాయా? ఎవరినో విమర్శించడం కోసం ఒక ఫ్యామిలీని లాగాల? ఎవరినో విమర్శించడం కోసం ఆ ఫ్యామిలీలో ఉన్న మహిళలను కూడా రోడ్డు మీదకి ఈడ్చుకొస్తారా? ఎంత దారుణం అండి. వందకు వంద శాతం నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పాను, ఖండించాల్సిందే, ఇలాంటివి రిపీట్ కాకూడదు, ఇలాంటి దారుణమైన వ్యాఖ్యలు రిపీట్ కాకూడదని అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. కరెక్ట్, అది ఇండస్ట్రీ మొత్తం స్పందించింది. కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ సందర్భంలో ఏమైందండి? ఈ సందర్భంలో నారా భువనేశ్వరి గారికి సంబంధించి ఎంత దారుణంగా విమర్శించారు. లోకేష్ గారి పుట్టుకకు సంబంధించి వాళ్ళు మాట్లాడి సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడారు. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు ఎట్లా స్పందించారండి?
చిన్న మాట్లాడాలి కదా అని చెప్పి ఒక చిన్న వీడియో రిలీజ్ చేశారు. ఇది కరెక్ట్ కాదు, మన ప్రజాస్వామ్యంలో బాధ్యత ఉండాలి రాజకీయాలు చేసేవాళ్ళు, మహిళల్ని ఈ విధంగా మాట్లాడతారని చెప్పి ఏదో సింపుల్గా ఆయన మాట్లాడకపోతే మళ్ళీ ఎక్కడ ట్రోలింగ్కి గురవుతాడని చెప్పి ఆయనకి ఇష్టం లేకపోయినా వచ్చి మాట్లాడినట్టుగా అది ఉంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారు ఇక్కడ నాగార్జున గారి ఫ్యామిలీకి సంబంధించి సమంత గారిని ఉద్దేశించి కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యల మీద మేము చూస్తూ ఊరుకోము, ఇండస్ట్రీ మీరు ఇట్లా మాట్లాడితే అని చెప్పి చాలా కోపంగా ట్వీట్ చేశారు కదా. ఆ కోపం, ఆ ఆవేశం ఇక్కడేమైంది? నారా భువనేశ్వరి గారి మీద చేసిన వ్యాఖ్యలప్పుడు అంత కోపం ఎందుకు రాలేదు ఆయనకి? అంటే కొడాలి నాని గారు, వల్లభనేని గారు మిత్రులు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వాళ్ళు వెళ్లే సమయంలో కూడా వీళ్ళకి చెప్పకుండా పోరు, ఎందుకంటే అంత సన్నిహితులు వీళ్ళు కాబట్టి వాళ్ళు వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఆయన చూసే కోణం మారిపోయింది, చాలా సాఫ్ట్ అయిపోయింది. ఆయన మీద విమర్శలు వస్తాయని చెప్పి ఆయన మాట్లాడారు ఆ రోజు చాలా సాఫ్ట్గా. ఆ కోపం ఏమైపోయిందని చెప్పి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఆయన మీద ఎంత ట్రోలింగ్ చేశారండి, ఎన్ని విమర్శలు చేశారు. అంటే ఇక్కడ ఇది రాజకీయం కదా అని చెప్పి మీరు అడగచ్చు. ఆయన జనసేన అధ్యక్షుడే, డిప్యూటీ సీఎంగానే ఉన్నారు. అప్పుడు ఆయన ప్రభుత్వం కాకముందు జనసేన అధ్యక్షుడిగానే ఆయన విమర్శలు చేశారు. నేను రాజకీయాల గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే జనసేన ఆ పార్టీ ఏంటి, ఆ నాయకుడు ఏంటి, ఆయన విధానాలు ఏంటి, ఈ రకంగా విమర్శలు చేస్తే ఎవరు పట్టించుకోరు. ఈయన సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఓకే, వైసీపీ నాయకులు విమర్శలు చేసింది పర్సనల్గా, నేను పొలిటిక్స్ గురించి మాట్లాడట్లా. ముగ్గురు పెళ్ళాలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి రోజా గారి దగ్గర నుంచి ఆ వైసీపీ నాయకులు ముగ్గురు పెళ్ళాలని చెప్పి పర్సనల్ అటాక్ చేశారు. రాజకీయ విధానం మీద మాట్లాడితే ఎవరు క్వశ్చన్ చేయరు. ఈయన మీ తోటి నటుడు జూనియర్ ఎన్టీఆర్ గారు, పవన్ కళ్యాణ్ గారు మీ తోటి నటుడు, మీతో పాటే ఒక స్టారు టాలీవుడ్లో. ఆయన పర్సనల్గా పెళ్ళాల గురించి మాట్లాడినప్పుడు, ఇప్పుడు మీరు సమంత గారి గురించి, నాగార్జున ఫ్యామిలీ గురించి విమర్శలు చేసినప్పుడు మొట్టమొదటిగా స్పందించారు కదా చాలా ఆగ్రహంగా. మరి ఈయన కూడా మీ ఇండస్ట్రీ వ్యక్తే కదా, పొలిటికల్ కాదు, పర్సనల్ విమర్శలు జూనియర్ ఎన్టీఆర్ గారు పెళ్ళాల గురించి, ఫ్యామిలీ గురించి మాట్లాడారు. మరి మీ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి మీద ఇంత దారుణంగా ట్రోల్ చేస్తే ఇదేమి రాజకీయం అని చెప్పి మీరు ప్రశ్నించాల్సింది కదా జూనియర్ ఎన్టీఆర్ గారు. ఎందుకు స్పందించలేదు అంటే ఆయా సందర్భాల్లో జూనియర్ ఎన్టీఆర్ గారు వ్యవహరించిన తీరు, ఆయన స్పందించిన విధానం మాత్రమే ఇక్కడ నేను క్వశ్చన్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారిని అసలు ఆ కేసు ఏంటి, ఆ కేసులో ఉన్నటువంటి ఆధారాలు ఏంటి, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఏమన్నా ఏమన్నా సమాచారం వచ్చిందండి? ఒక జర్నలిస్టుగా ఆ రోజు రాత్రి సమయంలో వెళ్ళి ఆయన ఒక కార్యక్రమంలో ఉన్నప్పుడు బస్సులు బాది ఎంత దారుణంగా ప్రవర్తించారు అప్పుడు పోలీసు అధికారులు. ఏ కేసో తెలియదు, అరెస్ట్ చేసేసారు, తీసుకుపోయారు. డెబ్బై మూడేళ్ల వయసులో సీనియర్ నాయకుడు, ఒక పార్టీ అధ్యక్షుడు, అలాంటి వ్యక్తి పట్ల వ్యవహరించిన తీరు ఎంత దారుణం ఆ సమయంలో. అంటే పొలిటికల్గా కూడా స్పందించాల్సిన పరిస్థితి గురించి నేను అడగట్లా, మీ కుటుంబ సభ్యుడు ఆయన.
నారా చంద్రబాబు నాయుడు గారు మీ ఫ్యామిలీ మెంబర్, తెలుగుదేశం పార్టీయా రాజకీయం ఎన్ని పక్కన పెట్టేసేయండి. ఒక పార్టీ, మీ కుటుంబ సభ్యుడిగా మీ మామ చంద్రబాబు నాయుడు గారు అంత దారుణంగా అప్పుడు ప్రభుత్వం వ్యవహరించి ఆయన అరెస్ట్ చేసి ఆ వయసులో జైల్లో పెడితే అప్పుడు కనీసం ట్వీట్ కూడా చేయలేదు కదా జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ట్వీట్లు చేస్తున్నారే, ఆ ఆగ్రహం ఆ కోపం రాజకీయాలు పక్కన పెట్టేయమంటున్నాను. అందుకే ఒక కుటుంబ సభ్యుడిగా మీరు ఎందుకు స్పందించలేదు జూనియర్ ఎన్టీఆర్ గారు? దీన్ని కూడా ప్రశ్నిస్తున్నారు ప్రస్తుతం. ఇక్కడ చూసారా, ఇక్కడ ట్వీట్ మనకు కనిపిస్తోంది. ఎప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా అవుతున్న సందర్భంగా ప్రియమైన మావయ్యకి ఈ చరిత్రాత్మకమైన విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపున నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజార్టీతో గెలిచిన నారా లోకేష్కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణకి, ఎంపీలుగా ఉన్నటువంటి భరత్కి, పురంధేశ్వరి గారికి, అత్తకి నా శుభాకాంక్షలు అని చెప్పారు. అంటే పార్టీ గెలిచిన తర్వాత అద్భుత విజయం నమోదు చేసిన తర్వాత సంతోషంలో మీరు ట్వీట్ చేశారు. ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది ఈ సందర్భం ఏంటి. పార్టీ అధికారంలోకి వచ్చేసింది తెలుగుదేశం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇక ప్రమాణ స్వీకారం చేయటమే తరువాయి. ఇలాంటి సంతోష సమయంలో మామయ్య గుర్తుకొచ్చారు మీకు జూనియర్ ఎన్టీఆర్ గారు. అప్పుడు మామయ్య, అప్పుడు అత్త, అప్పుడు బాబాయ్, వీళ్ళందరూ గుర్తుకొచ్చారు. కష్ట సమయంలో ఇక్కడ చూడండి ఈ ఫోటోలో, కష్ట సమయంలో దిగాలుగా ఒక చైర్లో కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూస్తున్నాము. ఈ ప్రభుత్వం ప్రతిపక్షాలను ఏ విధంగా అణిచివేస్తుంది, కనీసం ప్రజాస్వామ్యంలో ఇలాంటి పరిస్థితులు గతంలో ఎప్పుడు నేను చూడలేదని చెప్పి వాపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు దిగాలుగా కూర్చున్నటువంటి ఫోటో ఇది. ఆయన కళ్ళు చెమర్చలేదా? అప్పుడు కోపం రాలేదా అప్పుడు ప్రభుత్వం మీద? అప్పుడు ఆవేశం రాలేదా? ఇప్పుడు ట్వీట్ చేశారు కదా, చూస్తూ ఊరుకోమని చెప్పి హెచ్చరించారు కదా కొండా సురేఖ్కి. అప్పుడు మరి అప్పుడు ప్రభుత్వ అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఆ ఆగ్రహం కనిపించలేదే జూనియర్ ఎన్టీఆర్ గారు. మరి దీన్నే ట్రోల్ చేస్తున్నారండి ప్రస్తుతం. మీరు సందర్భానికి అనుగుణంగా మీకు ఎట్లా రియాక్ట్ అవ్వాలనుకుంటే మీకు అనుగుణంగా మీరు రియాక్ట్ అయ్యారు కానీ మీ మనసులో నుంచి స్వచ్ఛతతో మీ అభిప్రాయాలు వ్యక్తం చేయలేదు, ట్వీట్లు చేయలేదు. సందర్భానికి ఒక రకంగా మారిపోయారు జూనియర్ ఎన్టీఆర్ గారు. దీన్నే క్వశ్చన్ చేస్తున్నారు ప్రస్తుతం. ఇప్పటికైనా మీ పద్ధతి మారాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. చూద్దాం, ఇకనైనా జూనియర్ ఎన్టీఆర్ గారు సందర్భానికి ఒక రకంగా ఓసర వెల్లిలాగా కాకుండా, ఈ పదం కూడా నేను నా అంతటి నేను వాడట్లేదండి, మీరు అవుతున్నటువంటి ట్రోలింగ్కి సంబంధించి మీ మీద చేస్తున్న విమర్శలు ఈ విధంగా ఉన్నాయని చెప్తున్నాను. ఊరసవేలిలా మారకుండా ఎప్పటికీ ఒకలాగా ఎప్పుడు రియాక్ట్ అవ్వాలనిపిస్తే అప్పుడు చాలా స్వచ్ఛతమైనటువంటి మనసుతో రియాక్ట్ అవ్వండి, మీ తీరు మార్చుకోండి. చూద్దాం నెక్స్ట్ అయినా జూనియర్ ఎన్టీఆర్ గారు అలా ఉంటారని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.